VRTV న్యూస్కి స్వాగతం.
ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల విశ్వాసాలతో విశ్వవ్యాప్తంగా ప్రాముఖ్యమున్న తిరుమల వెంకటేశ్వర స్వామి
ఇచ్చేసి
పాదాల చెంత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో
అది లోగో తిప్పు, తిప్పు
అనేక రకాల పాపాలు జరిగాయి.
పక్కన
స్వామి పైన విశ్వాసం లేని వాళ్ళని, దైవభక్తి లేని వాళ్ళను, కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళను, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళను చైర్మన్లుగా చేసి తిరుమల భక్తుల మనసులను విపరీతంగా గాయపరిచాడు జగన్మోహన్ రెడ్డి. తిరుమల లడ్డు అంటానే పవిత్రతకు మరో పేరు, మరో రూపం. అది చాలా పవిత్రంగా తీసుకునే ఆ లడ్డూను కల్తీ చేసి నాసిరకంగా మార్చి సైజు తగ్గించి భక్తుల మనోభావాలను దెబ్బతీశారు వైసీపీ నాయకులు. ఈరోజు ప్రత్యేక దర్యాప్తు బృందం చాలా స్పష్టమైన ఫైండింగ్స్ ఇచ్చింది.
లైట్ ఆఫ్ చేయాలి.
1,20,00,000, 1,61,00,000 నెయ్యి కొనుగోలు చేస్తే 60 లక్షల కిలోల కల్తీ జరిగినట్లు స్పష్టంగా తేల్చి చెప్పింది.
లైట్ కాదు కాదు. కాదు,
ఈ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారు అనేది ఒక అంచనా.
లేదు
20 కోట్ల లడ్డూల కల్తీకి వైసీపీ నాయకులు బాధ్యులని స్పష్టంగా తేల్చిన తర్వాత కూడా ఇంకా ఇంకా బుకాయిస్తూ ప్రజల మనోభావాలను ఇంకా దెబ్బతీసే ప్రయత్నం జరుగుతూ ఉంది.
లేదు
ఇది చాలా దుర్మార్గం.
అత్యంత శక్తిమంతుడైన తిరుమల వెంకటేశ్వర స్వామితో ఆటలాడుకోవడం అంటే ఆషామాషీ కాదు. ఒకటి, దైవభక్తి లేకుండా అన్నా ఉండాలా. రెండు, పాపభీతి, ఏమి చేసినా మాకేమీ కాదు అనే అహంకారం అన్నా ఉండాలి. వైసీపీ నాయకులకు ఈ రెండు ఉన్నట్లున్నాయి. దానికనే ఇంత పెద్ద ఎత్తున తిరుమల లడ్డూల్ని కల్తీ చేశారు. 20 కోట్ల లడ్డూలంటే చాలా పెద్ద సంఖ్య. ఈ స్థాయిలో బహుశా ప్రపంచంలో ఏ పవిత్రమైన స్థలంలోనూ కల్తీ జరిగి ఉండదు. తిరుమల దేవుడితో ఆటలాడుకున్న వైసీపీ నాయకులను చట్ట ప్రకారం శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం. కేంద్ర దర్యాప్తు సంస్థ ఇంత స్పష్టమైన ఆధారాలతో నివేదికలు ఇచ్చినా ఇంకా ఇంకా వాళ్ళను కంట్రోల్ చేయలేకపోవడం కరెక్ట్ కాదు. వాళ్ళ పైన వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటే భక్తులు కొంతన్నా ఉపశమనం పొందుతారు. తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు వెంకటేశ్వర స్వామి భక్తులు వైసీపీ నాయకుల పైన. ఇంత పవిత్రమైన తిరుమలలో ఇన్ని దుర్మార్గాలు, దుష్టకార్యాలు, పాపాలు, చివరికి అత్యంత ప్రసాదమైన లడ్డూను కూడా కల్తీ చేసిన దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని మేమంతా కోరుకుంటా ఉన్నాం. లేకపోతే వాళ్ళు ఇంకా ఇంకా విచ్చలవిడిగా వాళ్ళ తప్పుడు పనులను సమర్థించుకునే ప్రమాదం ఉంటుంది. వాళ్లకు కావాల్సిన సంస్థలకు నెయ్యి సరఫరా ఆర్డర్లు ఇవ్వడానికి 2020 ఫిబ్రవరిలో జరిగిన 371వ టీటీడీ బోర్డు సమావేశంలో కొన్ని తీర్మానాలు చేసుకున్నారు. అంటే కొన్ని మార్పులు చేర్పులు చేశారు.
ప్రతిరోజు కనీసం 4 లక్షల లీటర్ల ఆవు పాలను కొనుగోలు చేయాలని అంతకు ముందున్న నిబంధనలు పూర్తిగా ఎత్తేసింది అప్పట్లో పాలకవర్గం. 3 ఏళ్లు వరుసగా సంస్థ నిర్వహణలో ఉండాలంటే సంవత్సరం ఉంటే చాలనే నిబంధనలు సడలించారు. పాల నుంచి రోజుకు 12 టన్నుల వెన్న తీసే సామర్థ్యం ఉండాల సంస్థ కంటే 8 టన్నులకు కుదించారు సామర్థ్యాన్ని. టర్నోవర్ కూడా ఏడాదికి కనీసం 250 కోట్ల టర్నోవర్ ఉన్న సంస్థే ఇందులో పాల్గొనాలని ఉంటే దాన్ని 150 కోట్లకు తగ్గించారు. ఇట్లా వాళ్ళకు అనుకూలంగా నిబంధనలు మార్చుకొని వాళ్ళకు ఎవరైతే కమిషన్లు ఇస్తారో వాళ్ళ ఆ డైరీలకు ఈ ఆర్డర్లు వెళ్ళే విధంగా బోలే బాబా డైరీ, వైష్ణవి డైరీ ఇట్లాంటి వాటికంతా కూడా ఆర్డర్లు ఇచ్చి క్విడ్ ప్రోకో కింద నేరుగా డబ్బులు తీసుకున్నారనే విషయాన్ని కూడా సిట్టు నివేదిక స్పష్టం చేసింది. విజయవాడ పరిసరాల్లో ఉండే వైసీపీ నాయకులకు 12 కోట్ల 55 లక్షల రూపాయలు భరత్ భాయ్ ఠాకూర్ అనే హవాలా ఏజెంట్ ద్వారా దువ్వాడ అపూర్వ ద్వారా వైసీపీ పెద్దలకు అందిందనేది కూడా నిగ్గుదేలిన నిజం. నిజాలు ఇంత పచ్చిగా ఉంటే, నివేదికలు ఇంత స్పష్టంగా చెప్తా ఉంటే ఈ రోజుకు వైసీపీ నాయకులు ఇంకా ఇంకా బుకాయిస్తా ఉండడం ఆత్మహత్య సదృశ్యం. తప్పు చేసిన వాళ్ళు, తప్పుడు పనులకు పాల్పడిన వాళ్ళు ఇంకా వాటిని సమర్థించుకునే విధంగా మాట్లాడుతూ ఉండడం అత్యంత దుర్మార్గం, దురదృష్టకరం. కాబట్టి ఈ తిరుమల లడ్డూలకు ఉపయోగించిన నెయ్యి కల్తీకి బాధ్యులైన వాళ్లను కఠినంగా దండించాలని మేము భక్తుల ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.